ప్రజాకవి శుద్ధ హనువంత గారి సమగ్ర సాహిత్యము జీవితము ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి పాటు ప్రసంగించే అవకాశం కలిగించింది నాకు చాలా సంతోషంగా శుద్ధ హనువంత గారి పేరు వినని వారు బహుశా తెలంగాణలో లేరు తెలంగాణ సాయుధ పోరాటం ఒక మాత్రమైనటువంటి పోరాటం హైదరాబాద్ సంస్థానం పేరు నిజాం సంస్థానం పేరుతో ఆనాడున్నటువంటి విశాలమైనటువంటి సంస్థానం యూరోప్ లోని ఇరవై ఐదు ముప్పై దేశాల భౌగోళిక ఆ మించి ఉంటుందని అంచనా అంత పెద్ద చీకటి కూడా ఆ సాయుధ పోరాటంలో దాదాపు మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మందికి పైగా యోధులు అమరులయ్యారు లక్షలాది మంది పాల్గొన్నారు తెలంగాణ సాయుధ పోరాటం మీద అనేక రకాలైనటువంటి వివాదాలు వచ్చి సాయుధ పోరాటాన్ని పోరాటం విలీనమైన తర్వాత కొనసాగించారు ఇది స్వతంత్ర భారతదేశం మీద యుద్ధం అని ఒక వివాదం వస్తే ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ముస్లిం రాజ్యానికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటమే ఈ పోరాటం అని సర్దార్ పటేల్ దీన్ని నివృత్తి ఇచ్చారని భారతీయ జనతా పార్టీ ప్రచారంలోకి ఈ పోరాటాన్ని కొనసాగించాల్సింది పోరాటాన్ని ఉపసంహరించి ప్రజలకు ద్రోహం చేశారని మరొక వివాదం వచ్చి ఇన్ని రకాలైన వివాదాలతో పాటు అనేక వక్రీకరణలు వచ్చి వాటన్నింటినీ ఇప్పుడు చర్చకు పెట్టట్లేదు కానీ ఈ సాయుధ పోరాటంలో లక్షది మంది పాల్గొనటువంటి మాట వాస్తవం ఇక్కడ సాయుధ పోరాటం కేవలం కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల కోరిక మేరకు థింకింగ్ వల్ల జరిగిన పోరాటం ఇది ఒక జీవన్మరణ పోరాటం ఇంతకు ముందు మిత్రులు ఆనందచారి గారు చెప్పారు ఇది వ్యక్తి చాకరికి వ్యతిరేకం భూ కేంద్రీకరణకు వ్యతిరేకం తెలుగు భాష ఈ రాష్ట్రంలో మాట్లాడుకునే హక్కు కోసం స్వతంత్ర భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయటం కోసం జరిగినటువంటి మాత్రమే పోరాటం ఈ మధ్య ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఒక గొప్ప జర్నలిస్టు చాలా సీనియర్ వామపక్షవాది ఆయన ఒక వ్యాసం రాశారు ఈ సాయుధ పోరాటం దేశంలో అనేక సంస్థలు ఉంటాయి ఇక్కడ ఎందుకు ఇది ముస్లిం వ్యతిరేకత కమ్యూనిస్టులో ఉన్నందువల్ల జరిగింది ఇది పూర్తి వక్రీకరణ చాలా అన్యాయమైన మాట ఎలా ఎక్కడైనా రజాకారులు అత్యాచారాలు చేస్తే సహజంగా ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కింద చేసినటువంటి పోరాటం చనిపోయిన కొందరు రజాకారులు తప్ప ఏ ఒక్క చోట ఈ సాయుధ పోరాటంలో ఒక వ్యక్తిని ముస్లిం అనే పేరుతో చంపలేదు మొత్తం తెలంగాణ పోరాటంలో ఎక్కడ ఆ రకమైనటువంటి ఆరోపణలు రావాలి ఇది హిందూ ముస్లిం పోరాటం కాదు ఈ రకమైనటువంటి వాదన ఒక రకంగా చెప్పాలంటే బిజెపి వారి వాదనకు సన్నిహితం తెలంగాణ సాయుధ పోరాటానికి అన్ని వర్గాల వారు మద్దతు ఇవ్వటానికి వారి వారి కారణాలు వెట్టి చాకిరి ఈ వెట్టి చాకీలో అన్ని కులాల వారు సబ్బండ సబ్బందర్గాలు ఇందులో బాధితులైన చేనేత కార్మికులు యాదవులు దళితులు రైతులు ఆఖరికి బ్రాహ్మణులు రైతులు అందరూ కూడా ఈ వెట్టి చాకరీకి బాధించారు అందువల్లనే ఋదుపల సంఘం పేరుతో ఆంధ్ర మహాసభ తిరుగుబాటుకు పిలిపించినప్పుడు లక్షల సంఖ్యలో పాల్గొంటారు ఈ సాయుధ పోరాటంలో కేవలం ఆయుధాలు పట్టుకొని పోరాటం చేసినటువంటి యోధులే కాక ఈ పోరాటానికి మద్దతిచ్చినటువంటి వారు చాలా మంది ఉన్నారు ఈ పోరాటంలో గొప్ప పాత్ర కళాకారులది కవులది సుద్దాల హనుమంతి గారు ఆ రకంగా పెన్ను గన్ను పట్టి ఈ సాయుధ పోరాటానికి బ్రహ్మాండమైనటువంటి మద్దతు ఇచ్చారు ప్రజలను చైతన్యవంతులు చేశారు ఆయన కేవలం పాటలు మాత్రమే రాయలేదు స్వయంగా సాయుధ పోరాటంలో కూడా పాడు ఒక చుక్క చుక్క హనుమంతు పాటలు ఆ రకంగా లక్షలాది మంది ప్రజల మెదళ్ళను కదిలించని చైతన్యవంతులు చేసి ఇలాంటి కవులు మన తెలంగాణలో ఇంకా అనేక మంది గారు రామాన్యయులు గారు ఇలాంటి వారందరూ ఈ మహత్తర పోరాటానికి వారి వారి పాటల ద్వారా సహాయం చేశారు చైతన్యవంతులు చేశారు ప్రజలు ఉత్తేజితులు చేశారు సుద్ద హనుమంతి గారు అనారోగ్యంతో చనిపోకపోతే ఇంకా పెద్ద కాంట్రిబ్యూషన్ కమ్యూనిస్ట్ ఉద్యమానికి అశోక్ తేజ వారికి తగిన ఈ ఈరోజు సినిమా కవిగా ఆయన చాలా పాపులర్ గా అయ్యారు సినిమా పాటలు రాసినంత మాత్రమైన పాపులర్ గారు అందులో కవిత్వం ఆయన సుద్దాల ఫౌండేషన్ వారి కుటుంబ సభ్యులందరూ ప్రతి సంవత్సరం ఒక అవార్డు ద్వారా సుద్దాల హనుమంతు గారి జ్ఞాపకాన్ని చిరస్థాయిగా నిలబెట్టేందుకు హనుమంత్ గారు ఆయన రాసినటువంటి సొంత జీవిత చరిత్ర ఆయన సమగ్ర సాహిత్యం అవన్నీ ఇవాళ మనం చూస్తాం ఇప్పుడు వీటన్నింటినీ ఈ సాహిత్యాన్ని జీవితాన్ని ప్రచురించిన నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ నేను ప్రత్యేకంగా తరానికి గతంలో ఉన్నటువంటి నాయకులు చేసిన త్యాగాలు వారి పోరాటాలు ఉత్తేజితులు చేసినటువంటి వారి పాటలు సాహిత్యం ఇవన్నీ పరిచయం చేయటం చాలా ముఖ్యమైనటువంటి అంశం నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ వారు మొత్తం సాహిత్యాన్ని కూడా ప్రచురించారు చాలా సమగ్రంగా ఉంది ఇలాంటి అనేక ఇతర ప్రజలు ఇంకా ప్రచురించాలని చెప్పి నేను కోరుతూ హనుమంత్ గారి ఈ సమగ్ర సాహిత్యం జీవితం పుస్తకం ప్రస్తుత తల తలానికి ఉత్తేజాన్ని వాళ్ళని చైతన్యాన్ని కలిగించాలని కోరుకుంటున్నాను తెలంగాణ సాయుధ పోరాటం ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఉత్ప్రేక్ష కల్పించవచ్చు ఈ గడ్డ మీద ప్రతి అనుకూలం భూమిని కమ్యూనిస్ట్ యోధులు తమ రక్తంతో కన్నీలతో అలాంటి సాయుధ పోరాటం ఇక్కడ భూస్వామ్య వ్యవస్థను బద్దరు కానీ పేదవారికి భూమి దక్కని ఇవాటికి పేద ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదు ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఎన్ని మారినా మౌలికమైనటువంటి సమస్యలు పరిష్కారం కావాలి ఈ మధ్య కాలంలో భూముల ధరలు విపరీతంగా పెరగటంతో అత్యంత పేదవారు భూములు అమ్ముకుంటూ భూ కేంద్రీకరణ మరోసారి పెరుగుతుంది ధరలు పెరుగుతుంది కేంద్రంలో ఒక ఫ్యాసిస్ట్ ధర పరిపాలన ప్రతిఘటన ఉన్నప్పటికీ ఇది సులభమైన పోరాటంగా ఉండాలి రాబోయే సంవత్సరాలలో ఈ సమస్య మరింత జటిలం కావచ్చు మరింత తీవ్రమైనటువంటి హింస మతోన్మతం దాడులు విభజించి పాలించే పరిస్థితులు ఇవన్నీ కొనసాగవచ్చు వీటన్నింటికి వ్యతిరేకంగా వామపక్షాలు ప్రజాతంత్ర శక్తులు సెక్యులర్ శక్తులు వీరందరూ ఐక్యమై ఈ పోరాటాన్ని సాగించాలి ముందు ని తొలగించాలి తర్వాత మన సమస్యల మీద పోరాటం సాగించడానికి సానుకూలమైన వాతావరణాన్ని కలిగించుకోవాలి ఆ రకమైన వాతావరణాన్ని కలిగించుకునేందుకు కాదు మన నాయకులు మన కవులు రచయితలు త్యాగదరులు చేసినటువంటి చైతన్య పూరితమైనటువంటి వారి రచనలు మన యువతరానికి ఉత్తేజాన్ని చైతన్యాన్ని కలిగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు